శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నా బంగారు బిడ్డకు తీయటి మాట చెప్పాలని వెతుక్కుంటూ వస్తున్నాను బిడ్డ, నిర్లక్ష్యం చేయకుండా వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు అంటున్నారు, ఏమంటున్నారంటే, బిడ్డ నీతో ఒక్క మాట చెప్పాలని వచ్చానమ్మా. ఇప్పుడు నీ స్థితిని చూసి ఎంతో కఠినంగా ఉన్నావని నాకు తెలుసు. అందరూ ఇతరులు గాయపరిచినా, అవమానపరిచినా, నిన్ను హేళన చేసినా నీకు తోడుగా ఉన్నది మాత్రం ఈ సాయి ఒక్కడే కదా. నీకు కూడా ఆ విషయం కూడా తెలుసు. ఎవరు వదిలినా వదలకపోయినా సరే నీ సాయి ఎప్పుడు కూడా నీతో ఉంటాడు తల్లి. ఎప్పుడు కూడా ఎంత కఠినమైన పరిస్థితులైనా సరే నిన్ను వదిలి వెళ్ళిపోతానని ఎలా అనుకుంటున్నావు? అన్నీ సవ్యంగా జరుగుతాయి తల్లి, అన్నీ కలిసి వస్తాయి. అనుకున్న సమయంలో జరగకుండా ఏది మానదు. నీ సాయి అంటే నా సాయి ఇంకా ఏది ఇవ్వలేదు అని నీకు అనిపిస్తూ ఉండొచ్చు తల్లి. సహాయానికి నేను అర్హుణ్ణు కాదా సాయి నీకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంది. అలా ఏమీ కాదమ్మా. నీ బాబా అనుగ్రహం పరిపూర్ణంగా నీకుంటుంది. నీ సాయి అనుగ్రహానికి నీకు అన్ని పరిపూర్ణత అంటే పరిపూర్ణంగా ఆశీర్వాదం అందుతుంది బిడ్డ. గంభీరంగా నీతో మాట్లాడాలని నేను వచ్చాను. నీతో గంభీరంగా మాట్లాడితేనే ఈ సాయి అనుగ్రహం ఉన్నట్లు కాదు. అలా అనుకోవద్దు బిడ్డ. నీ జీవితంలో కొన్ని అద్భుతాలు తప్పకుండా జరుగుతాయమ్మా. నన్ను నమ్ము. మాయాజలం లాంటి అన్ని విషయాలు నీకు జరుగుతాయి. ఎన్నో అద్భుతాలు నీకు జరగనున్నాయి తల్లి. చాలా రహస్యంగా నీకోసం కొన్ని పనులు జరగబోతున్నాయి. ఆ అద్భుతాలను నీ కళ్ళలోకి నువ్వు చూడలేవు బిడ్డ. అందరూ అనుకునేలా పనులు ఉండవు కదా, కొంచెం వ్యత్యాసంగానే ఉంటాయి. కొన్నిసార్లు నువ్వు తలుచుకునేలా ఉంటాయి, కొన్నిసార్లు నీకు కనిపించకుండా ఉంటాయి. ఈ రోజులు ఇక రాబోయే రోజులు నీవే కాబట్టి రాబోయే రోజుల కోసం ఇప్పుడు నువ్వు ఉన్న ఈ రోజు నువ్వు దాటవలసిందే. ప్రేమ, అభిమానం, ఆప్యాయత కోసం ఆరాటపడుతున్నావు. కానీ ఇప్పుడు ఇలాంటి సముద్రంలో దిగావు. ఖచ్చితంగా నువ్వు దిగి నడాల్సిందే తల్లి. కళ్ళనే సముద్రంలో లెగలేనంత వరకు కూడా అసలు నీటిలో దిగాక వాటిని నువ్వు ఎప్పుడు కూడా సముద్రాన్ని దాటాల్సిందే కదా. ఇప్పుడు నువ్వు సముద్రంలో దిగావు, అలాగే నిల్చుంటే ఎలా చెప్పు? తప్పకుండా దాటాల్సిందే. ఒక్కసారి ఎదురైనా ఏదైనా సరే, ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఎదురెళ్లాల్సిందే బిడ్డ.
నీకు కావలసిన ధైర్యాన్ని, శక్తిని మాత్రం నీ సాయి తండ్రి తప్పకుండా ఇస్తాను. కొన్నిసార్లు నువ్వు అనుకున్నది జరగదు. ఎన్నెన్నో ఆటంకాలు, ఎన్నెన్నో ఇబ్బందులు రావచ్చు. కానీ నిరుత్సాహపడవద్దు. ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న నీ జీవితం ఇప్పుడు అంతా కూడా అతలాకుతలంగా మారిపోయింది. సముద్ర లోతుల నుంచి బయటపడి తీరాల్సిందే బిడ్డ. అప్పుడే నీ జీవితానికి ఒక అర్థం అనేది దొరుకుతుంది. కొంత దూరం కష్టమైనా సరే నడువు. నీకు కావలసిన దూరం అంతా అంటే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఇంకా కొద్ది దూరమే కదా బాబా అంటావేమో, తప్పదు బిడ్డ. కొంచెం ఓపిక తెచ్చుకుని నడవాలి. లక్ష్యం అప్పుడే లక్ష్యం దగ్గరికి చేరుతావు. అలసిపోయావో కొంచెం తిరిగి చూడు, భయపడ్డావో పక్కకు చూడు. నీ బాబా వెనకాల పక్కన ఎప్పుడు కూడా ఉంటానమ్మా. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకునేంత వరకు కూడా నీ వెనకే ఉంటాను. ఎప్పుడు కూడా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. ఎలాంటి పరిస్థితులైనా సరే నీకు అండగా ఉంటాను. నువ్వు చిక్కుల్లో చిక్కుకున్న సమయంలో కూడా నీకు అండగానే ఉంటాను బిడ్డ. ఎల్లవేళ కూడా నిన్ను నా పిడికిల్లో బిగించుకుని కాపాడుకుంటాను. ఎందుకో తెలుసా? నువ్వు నా బిడ్డవి. నిన్ను నేను ఎలా కష్టపెడతానో చెప్పు. కొన్నిసార్లు మంచి పనులు చేసినప్పుడు వ్యతిరేకత తప్పదు బిడ్డ. అంత మాత్రాన అలసిపోతే ఎలా చెప్పమ్మా? మనోధైర్యంతో వెళ్ళాలి. కొద్దిగా తెలివిగా ఉండాలి. తొందరపడి ఏదో ఒకటి చేయకూడదు. దేన్ని చూసి కూడా భయపడవద్దు, తొందరపడవద్దు. ఏదైతే జరిగిందో అది నా బాబా ఇచ్చారని అనుకో. తృప్తిగా ఉంటుంది, ధైర్యంగా కూడా ఉంటుంది. కానీ నీకు దక్కలేదంటే బాధ వద్దు. నీకు మంచిది కానిది సాయి నీకు ఇవ్వను తల్లి, అది నువ్వు తెలుసుకో. అవసరమైనది సరైన సమయానికి నీకు చేరుతుందమ్మా. సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. నీకైనది నీకు ఏమి చేయాలో ఎప్పుడూ కూడా రాసి ఉంచను బిడ్డ. నీ బిడ్డల భవిష్యత్తు జీవితం అంతా కూడా బాగుంటుంది. వాళ్ళు ఎంతగానో ఉద్యోగంలోనూ ఆర్థికంగానూ చాలా అంటే చాలా బాగా అంటే ఉన్నత స్థానంలో నిలదొక్కుంటారమ్మా. వారి ఆనందం చూసి ఇక నువ్వు అంతుపట్టలేని ఆనందంతో ధన్యవాదాలు బాబా అని కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటావు తల్లి. ఆ రోజు కూడా వస్తుంది. కాబట్టి సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.